హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavanidasarivlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ Vlog మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి బీన్స్ ఫ్రై చేస్తున్నానండి. అంటే ఇవి నార్మల్ బీన్స్ కాదు, అలసందలు అంటారు కదా, సో అవన్నమాట. సో అవి ఫ్రై చేస్తున్నాను. అలాగే మిరియాల చారు అయితే పెడుతున్నాను అనమాట. అలాగే రైస్ కూడా కడిగి పక్కన పెట్టేశాను. ఒక అరగంట నానిన తర్వాత రైస్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. సో ఇక ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం లంచ్లోకి చారు, అలాగే అలసందల ఫ్రై, అలాగే అప్పడాలు, వడియాలు అయితే ఫ్రై చేశానండి. మా లంచ్ మెనూ అయితే ఇదనమాట ఈరోజు. ఇవన్నీ ప్రిపేర్ చేసినా కూడా మా అబ్బాయికి ఆమ్లెట్ కావాలంట. సరే అయితే నువ్వే వేసుకో ఆమ్లెట్ అని చెప్పని అన్నాను. ఇక నేను లంచ్ చేస్తుంటే వచ్చి వీడియో తీస్తున్నాడు అనమాట. ఇక్కడ నార్మల్ బీన్స్తో కంపేర్ చేస్తే ఇవి తొందరగా కుక్ అవుతాయండి. కాకపోతే కొంచెం సవ్వగా అనిపిస్తుంది అనమాట. అందుకని కొంచెం ఉప్పు కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక ఇక్కడ వచ్చేసి నల్లేరు అయితే కట్ చేస్తున్నానండి, చట్నీ ప్రిపేర్ చేద్దామని. చాలా రోజులు అయిపోయింది అనమాట Nalleru pachadi చేసి. సో ఈరోజు ఎలాగైనా ఇది ప్రిపేర్ చేయాలని చెప్పి లేత చిగుర్లన్నీ కూడా కట్ చేస్తున్నాను. కొంచెం ముదురువి కూడా వేసుకోవచ్చండి, కాకపోతే ఇందులో పీచు పదార్థం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కొంచెం ముదురుది వేస్తే ఏంటంటే అది మిక్సీ తిరగడం కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇన్ కేస్ రోట్లో వేసి దంచినా కూడా పీచు అనేది ఎక్కువగా వస్తుంది అనమాట. అందుకని వీలైనంత వరకు లేత కాడలే తీసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ నల్లేరు అనేది మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. మెయిన్ వచ్చేసి బోన్స్ గట్టిగా ఉండడానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇది తీసుకోవడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి అనేది నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియో తీసి పెట్టానండి. సో ఎవరైనా చూడకుండా ఉంటే తప్పకుండా చూడండి. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను ఆ వీడియోలో చెప్పున్నాను. వీలైతే నేను ఆ వీడియోకి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను, కంపల్సరీ చూడండి. ఇక ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే వచ్చేసి నేను చికెన్ లివరు అవి ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఇందులో ఫ్యాట్ ఎక్కువగా ఉంటుందండి. సో అందుకని చెప్పి ముందే నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. మనం చాకుతో వాటితో క్లీన్ చేసినా కూడా అంతకు పోదనమాట. అందుకని చెప్పి నేను చేత్తోనే ఆ ఫ్యాట్ అనేది రిమూవ్ చేసేస్తున్నాను. అలాగే ఈ పీసెస్ అన్నీ కూడా ఈవెన్గా ఉండడానికి ఈ సిజర్స్ హెల్ప్ తోటి చిన్నగా కట్ చేసేసుకుంటున్నాను. సో ఈ క్లీనింగ్ ప్రాసెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందండి. నార్మల్ చికెన్ అనుకోండి 2-3 సార్లు వాష్ చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది. కానీ ఈ లివరు ఇవి కట్ చేసుకోవాలని అంటే కొంచెం ప్రాసెస్ ఎక్కువే ఉంటుందన్నమాట. ఆ ఫ్యాట్ అంతా కూడా రిమూవ్ చేసుకోవాలి. అలాగే ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి, ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. సో కొంచెం ప్రాసెస్ ఎక్కువ అనిపిస్తుంది. సో ఇదైతే నేను క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక 2-3 సార్లు వాష్ చేసేసుకుని తర్వాత అందులో కొద్దిగా ఉప్పు, పసుపు రెండు కూడా వేసేసి బాగా బాయిల్ చేసేసి ఆ వాటర్ అంతా కూడా రిమూవ్ చేసేసి ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ కూడా వేగిన తర్వాత ఓన్లీ పీసెస్ మాత్రమే అందులో వేసేసి ఫ్రై చేశానండి. సో ఈ లివరు ఇవి ఫ్రై చేసేటప్పుడు మాత్రం ఇలా ఉడికించి ఫ్రై చేసుకుంటేనే ఆ నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. సో నేనైతే అలాగే ప్రిపేర్ చేస్తాను. నార్మల్ చికెన్ అనుకోండి, అది ఉల్లిపాయలు వేగిన తర్వాత వేసేసి మనం అంటే రెగ్యులర్గా ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే చేసేసుకోవచ్చు. కానీ స్పెషల్గా ఇది మాత్రం ఉడికించి ఫ్రై చేసుకుంటేనే ఆ నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. అలాగే ఇందులో మసాలా కూడా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మసాలా అంటే పెద్దగా ఏమీ లేదండి, చిన్న కొబ్బరి ముక్క, ఒక 2 లవంగాలు, చెక్క, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకొని, లేదంటే ఫ్రై చేసుకోకపోయినా పర్లేదు, ఇందులో వేసిన తర్వాత మనం ఫ్రై చేసుకుంటాం కాబట్టి పచ్చివాసన అనేది ఉండదు. సో ఇవన్నీ కూడా వేసేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకొని అందులో వేసేసుకొని సరిపడా ఉప్పు కారం వేసుకుంటే అప్పటికప్పుడు ఫ్రెష్ మసాలాతోటి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది.
సో ఇక్కడ వచ్చేసి నల్లేరు పచ్చడికి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. సో మార్నింగ్ కట్ చేసి పక్కన పెట్టేశాను కదా, సో వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన షార్ప్గా ఉన్న ఎడ్జెస్ అన్నీ కూడా తీసేస్తున్నాను. అలా తీయడం వల్ల మరి పీచు పదార్థం అనేది ఎక్కువగా లేకుండా బాగుంటుందన్నమాట. సో అవి కట్ చేసినప్పుడు దాంతోపాటు వచ్చిన లీవ్స్ ఉన్నాయి కదా, అవి కూడా అలాగే ఉంచేసానండి. వాటిని కూడా నేను చట్నీలో మిక్స్ చేసేసాను. సో ఇక్కడ ఇవన్నీ కూడా ఇలా తీసేస్తున్నాను అనమాట. ఈరోజైతే నేను టమాటాలు అలాగే పచ్చిమిర్చితో కలిపి Nalleru pachadi చేద్దాం అనుకుంటున్నాను. సో అంతకుముందు ప్రిపేర్ చేసినప్పుడు ఎండుమిర్చి వేసి చేశానండి. సో ఈరోజు అయితే టమాటాలు, పచ్చిమిర్చి, కొద్దిగా ధనియాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ కూడా ఫ్రై చేసి దాంతోపాటు ఇవి కూడా ఫ్రై చేసేసి పచ్చడి అయితే చేశానండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ధనియాలు, జీలకర్ర, అలాగే నల్లేరు, ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసేసి పక్కన పెట్టేశాను. ఇవి చల్లారేలోపు టమాటాలు కట్ చేసేసి అవి కూడా ఆయిల్లో వేసేసి మగ్గనిస్తున్నాను అనమాట. టమాటాలతో పాటు ఆనియన్ కూడా కట్ చేసి ఇందులోనే వేసేసానండి. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసాను. సో అంటే పులుపుకు సరిపడా మాత్రమే చింతపండు వేసుకోవాలి, మరి ఎక్కువగా వేసుకుంటే బాగోదు. టమాటాలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇక్కడైతే నేను కొద్దిగా కచ్చాపచ్చాగా మిక్సీ అయితే పట్టేశానండి. మరి పేస్ట్ లాగా చేసుకోకుండా కొంచెం కచ్చాపచ్చాగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి, లేదంటే రోట్లో దంచుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. సో ఈ రోజైతే నేను మిక్సీ పట్టేశాను. ఉప్పు కారం అంతా సరిపోయిందా లేదా అని చెప్పి నేనైతే ఇక్కడ టేస్ట్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఉప్పు కారం అంతా కూడా కరెక్ట్గా సరిపోయింది. సో ఇప్పుడు రైస్లో నేను టేస్ట్ చేస్తున్నాను ఈ చట్నీని. దీంతో పాటు కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేశానండి.
నెయ్యి వేసుకుంటే పచ్చడి అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది కదా. సో అందుకని చెప్పి కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని టేస్ట్ అయితే చేస్తున్నాను. దీంతో పాటు నేను ప్రిపేర్ చేసిన చికెన్ లివర్ ఫ్రై ఉంది కదా, సో అది కాంబినేషన్ అనమాట. సో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. యాక్చువల్గా ఇక్కడ టేస్ట్ కన్నా కూడా నల్లేరు అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మీకు అవైలబుల్గా ఉంటే రెగ్యులర్గా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక ఇది వచ్చేసి నైట్ టైం అండి. ఈ స్టవ్ అలాగే కిచెన్ కౌంటర్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. అలాగే పల్లీలు నేను ఊరెళ్ళేటప్పుడు బయట ఉంచేసాను అనమాట. సో అవి కొంచెం మెత్తబడినట్టు అయిపోయినాయి అనమాట. సో అందుకని చెప్పి రేపు బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు మళ్ళీ ఫ్రై చేసుకోవడం అదంతా ఎందుకులే అని చెప్పి ఇప్పుడే ఫ్రై చేసి పెట్టేస్తున్నాను. ఇలాగా కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుంటే చట్నీ అవి ప్రిపేర్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే ఫ్రై చేసుకుని దాంట్లో ఈ వేయించిన పల్లీలు వేసేసి కొద్దిగా సాల్ట్, వెల్లుల్లిపాయలు వేసేసి మిక్సీ పట్టేస్తే మనకి తొందరగా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. యాక్చువల్గా నేను పల్లీ చట్నీ ప్రిపేర్ చేసేటప్పుడు పొట్టు అనేది అస్సలు తీయనండి. అంటే పల్లీలు అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు అవన్నీ కూడా కొద్దిగా ఆయిల్ వేసేసి ఫ్రై చేసేసుకొని అలాగే మిక్సీ పట్టేస్తాను. ఈ పొట్టు అనేది తీయను అనమాట. కాకపోతే ఇవి ఎక్కువ రోజులు బయట ఉంచేసాను కదా, సో అందుకని చెప్పి నేను ఇక్కడ ఫ్రై చేసేసి పొట్టు అయితే రిమూవ్ చేసేసాను. మనం ఫ్రెష్గా తెచ్చుకున్న పల్లీలు అయితే అసలు పొట్టు అనేది తీయకూడదు. ఈ పొట్టు తీసేయడం వల్ల ఫైబర్ మొత్తం పోతుంది. సో ఇక్కడ వచ్చేసి నేను నా బ్లౌజ్కి ఓవర్లాక్ అయితే చేస్తున్నానండి. నేను లాస్ట్ టైం ఓవర్లాక్ మిషన్కి సంబంధించిన వీడియో అప్లోడ్ చేశాను కదా, సో ఆ వీడియోకైతే మంచి వ్యూస్ వచ్చాయండి. ఆ వీడియోని చూసి లైక్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks. అలాగే కొంతమంది కామెంట్స్ కూడా పెట్టారండి, ప్రైస్ ఎంత, ఎక్కడ తీసుకున్నారు అని చెప్పి. నాకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి నేనైతే ఆన్సర్ చేశాను. ఇక్కడ నేను స్టిచ్ చేస్తున్న బ్లౌజ్ వచ్చేసి నా ఓల్డ్ బ్లౌజ్ అండి. ఓల్డ్ అంటే మరీ ఓల్డ్ కాదు, రీసెంట్గా స్టిచ్ చేసుకున్న బ్లౌజు. సో దానికి మొత్తం సైడ్స్ అంతా కూడా ఇలా పోగులు వచ్చేస్తున్నాయి అన్నమాట, దారం పోగులన్నీ. సో వాటిని మొత్తం స్టిచ్ చేసుకుందాం అని చెప్పి ఇక్కడ ఓవర్లాక్ అయితే చేస్తున్నాను. సో ఈ ఓవర్లాక్ చేస్తే అసలు ఆ బ్లౌజ్ లుక్ అనేది అసలు కంప్లీట్గా చేంజ్ అయిపోతుందండి. చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ చూసారు కదా, నేను హ్యాండ్స్కి అయితే ఓవర్లాక్ చేస్తున్నాను. సో అంతకుముందు అది అలాగే ఉంచడం వల్ల ఏంటంటే ఒక 2 సార్లు వాష్ చేయడం వల్ల ఆ సైడ్స్ ఉన్న థ్రెడ్స్ అన్నీ కూడా బయటకు రావడం స్టార్ట్ చేసింది. సో అందుకని చెప్పి నేను వాటన్నిటిని కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసేసుకుంటున్నాను. ఇలా స్టిచ్ చేసేటప్పుడే ఓవర్లాక్ మిషన్ అనేది ఎక్స్ట్రాగా ఉన్న ఆ క్లాత్ అంతా కూడా కట్ చేసేస్తూ ఉంటుందన్నమాట. సో చూసారు కదా, హ్యాండ్స్ అలాగే సైడ్స్ అంతా కూడా స్టిచ్ చేసేసాను. సో అది స్టిచ్ ఇంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది అని చెప్పి మీకు ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. సో ఇప్పుడు సైడ్స్కి నేను ఖర్చు అనేది చాలా ఎక్కువగా పెడతానండి బ్లౌజెస్ అన్నిటికీ కూడాను. అంటే ఇప్పుడు బయట స్టిచ్ చేయించుకునే వాళ్ళు అడిగినా అడగకపోయినా సరే నేను ఖర్చు అనేది ఎక్కువగా ఉంచేస్తాను అనమాట. సో ఇక్కడ నా బ్లౌజ్కి కూడా ఖర్చు అనేది ఎక్కువగా ఉంది. సో ఆల్రెడీ స్టిచ్ చేశాను, కాకపోతే మీకు మళ్ళీ చూపిద్దామని చెప్పి ఎలాగో ఖర్చు ఎక్కువగా ఉంది కదా, సో అందుకని చెప్పి మళ్ళీ స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఎలాగో ఖర్చు ఎక్కువగా పెట్టాను కాబట్టి కొంచెం క్లాత్ ఎక్కువగా కట్ అయినా పర్వాలేదు. సో మీకు చూపిద్దామని చెప్పి నేను మళ్ళీ ఇక్కడ రీస్టిచ్ అయితే చేస్తున్నాను. సో ఇలా రీస్టిచ్ చేసేటప్పుడే ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కూడా అది సపరేట్గా కట్ చేసేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే మనం నార్మల్ మిషన్ మీద స్టిచ్ చేసిన తర్వాత ఊరికూరికే సిజర్స్తో కట్ చేసుకుంటూ ఉంటాం కదా. సో దీనికైతే అవసరం లేదండి. స్టిచ్చింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ థ్రెడ్ని మళ్ళీ స్టిచ్చింగ్ పాదం కిందకి తీసుకొచ్చేస్తే ఆటోమేటిక్గా బ్లేడ్ అనేది ఆ స్టిచ్ని కట్ చేసేస్తుంది. సో మనం ఊరికే సిజర్స్ని వెతుక్కోవాల్సిన పని ఉండదన్నమాట. సో ఆటోమేటిక్గా అది థ్రెడ్ అయితే కట్ అయిపోతుంది. సో ఇక్కడ నేను మీకు కుట్టి చూపిస్తున్నాను చూడండి. ఈ స్టిచ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న థ్రెడ్ని ఇలా పాదం కిందకి తెచ్చేస్తే అది ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది. సో ఇదంతా కూడా ఎక్స్ట్రాగా కట్ అయిన క్లాత్ అనమాట. ఇలా ఓవర్లాక్ చేసుకోవడం వల్ల బ్లౌజ్ అయితే చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు Vlog. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.